హాయ్ ఫ్రెండ్స్, నువ్వుల లడ్డూలు తయారీ విధానం చూడండి ఫ్రెండ్స్. అర కేజీ నువ్వులు తీసుకున్నాను ఫ్రెండ్స్, అర కేజీ బెల్లం తీసుకున్నాను. నువ్వులు మిక్సీలో పౌడర్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే మనము బెల్లంను దంచి పెట్టుకోవాలి. ఆ దంచి పెట్టుకున్న బెల్లంను కూడా ఈ పౌడర్లోనే కలిపి మిక్సీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా కలిపి ఒక బౌల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అంతా మిక్స్ చేసి ఒక ఉండలుగా కట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈజీ మెథడ్లో నువ్వుల లడ్డూలు తయారైపోతాయి ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేసి చూడండి ఫ్రెండ్స్. నువ్వుల లడ్డూలు ఇలా కట్టాలి ఫ్రెండ్స్. ఎంత బాగా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.